హాయ్ అండి, మీరు mlmలో ఏ company చేస్తున్నారు? అంటే company పేరు కదా నేను అడిగింది. ప్రొడక్ట్ బేస్డా, నాన్ ప్రొడక్టా, క్రిప్టో బేస్డా, డిజిటల్ వెర్షనా, అసలు ఏ మోడల్ చేస్తారు, రియల్ ఎస్టేట్ వెర్షనా, ఏం చేస్తున్నారు అంటే మిమ్మల్ని ఆన్సర్ ఇమ్మని కాదు ఈ క్వశ్చన్స్. మీరు ఏ company చేసినా, ఏ టైపు ఏ మోడల్ మీరు ఎంచుకున్నా కానీ ఏమండి, మనందరికీ ఉన్నటువంటి ఒక తెలివైన అనాలో, లేకపోతే అతి తెలివి అనాలో, లేకపోతే ఇంకో రకమైన కన్ఫ్యూజింగ్ క్లవర్నెస్ అనాలో తెలియదు నాకు. ఈ మధ్యకాలంలో 2025 కదా ఇప్పుడు, ఈ మధ్యకాలంలో అందరూ అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ మీ company లీగల్గా ఉందా, legalities ఉన్నాయా? చాలా మంచి క్వశ్చన్ అడిగేసాను అనుకుంటారు. మీ కంపెనీకి IDSA ఉందా, లేకపోతే WDSAలో మీకు సభ్యత్వం ఉందా, లేకుంటే ISO certification ఉందా, ఇంకేంటండి incorporation ఉందా, మీ company ట్యాక్సేషన్ అయినా టిన్ ఉందా, లేకపోతే TDS ఉందా? ఏంటి క్వశ్చన్లు అంటే ఈ క్వశ్చన్స్ ఒక రకంగా కరెక్టే, ఒక రకంగా తెలివిగా అడుగుతున్నట్టే, తెలివిగా తెలుసుకుంటున్నట్టే. ఎందుకంటే మోసపోకుండా ఉండాలని ప్రతి వాళ్ళకి ఉంటుంది, వాళ్ళ ద్వారా కొంతమంది కనెక్ట్ అవుతారు కాబట్టి వాళ్ళు కూడా చిక్కులో పడకూడదని. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, ఈ సర్టిఫికేషన్స్ ISOలు లేక వగైరా TDS లేకుంటే ఇంకేంటది FSSAI వగైరా వగైరా ప్రోడక్ట్ సర్టిఫికెట్స్, పాను tan ఇవన్నీ ఉంటే company ఎక్కడికి పోదా? కంపెనీకి ఏం అవదా? company మూతపడదా? company క్లోజ్ అవ్వదా? company forever నిలబడిపోద్ది ఇవన్నీ ఉంటే? మీకు అర్థమవుతుందా? అంటే అవి ఉన్నంత మాత్రాన అది గ్యారెంటీ అంటానికి లేదు. కాబట్టి దాని మీదే మీరు ఆ బేస్ అయిపోవటం కరెక్ట్ కాదు. అది కేవలం అవి ఉంటే చాలా బా గుడ్డికి వెళ్ళిపోవచ్చు. ISO అంటే చాలండి, ఇంకా సూపర్. దేనికి దేనికి ఉంటున్నాయో తెలుసా ఈ మధ్యకాలంలో ISO? ఏమంటే చూసుకోండి, నేనంటే బాగోదు మరి. ఇలాంటి వాటికి కూడా ISO ఇస్తారా అనిపిస్తుంది మనకి ISO. ఇక IDSC అంటారా, అదొక యూనియన్, అదొక ఇదనమాట. IDSCలో ఉన్న కంపెనీలు చాలా company ఎగిరిపోని, ISO certification ఉన్నాయి కూడా చాలా కంపెనీలు కనిపించట్లేదు. పాను tan అంటే మనం చెప్పక్కర్లేదు. incorporation, మూడు సింహాల బొమ్మ ఉంటే గవర్నమెంట్, ఏమంటే సెంట్రల్ గవర్నమెంట్, ఆ బొమ్మలు చూపించి, అంటే బిగినింగ్ డేస్లో మేము కూడా చెప్పాములేండి వాటి గురించి, అంటే అబద్ధం ఎందుకు చెప్పాలి, మూడు సింహాల బొమ్మ ఉందండి, incorporation అంటే సెంట్రల్ గవర్నమెంట్, ఇట్లా మాట్లాడిన సందర్భాలు కూడా నేనే కాదు చాలామంది లీడర్స్ చేసిన పనులే. బట్ ఇప్పుడు మనం మెచ్యూరిడ్గా ఆలోచిస్తే, ఆ మెంటల్ మెచ్యూరిటీ ఎవరికైతే సీనియర్ మోస్ట్ లీడర్స్కి ఉందో ఆ ప్రకారంగా ఆలోచిస్తే, ఇది అసలు ఇది అసలు టాపిక్ కాదు, అసలు ఇది అసలు కానే కాదు. ఈ సర్టిఫికేట్లు ఉంటే అయిపోతుందని, ఈ లేకపోతే ఆగిపోద్దని ఇలా కాదనమాట. ఒక అప్డేటెడ్ వెర్షను, ఇంకా చెప్పాలంటే ఒక టెక్నికల్ ప్రకారంగా, టెక్నాలజీ ప్రకారంగా, అదేవిధంగా company బ్యాక్గ్రౌండ్ పరంగా ఏది ఎంతకాలం ఉంటుందని తెలుసుకోవటం అయితే తప్పు కాదు, 100% అవసరం, చాలా ముఖ్యం అని కూడా నేను చాలాసార్లు వీడియోలు చెప్పాను. బట్ దానికి ఇది క్రైటీరియా కాదు. ఈ సర్టిఫికేట్ ఉంటే గుడ్, ఈ సర్టిఫికేట్ లేకపోతే బ్యాడ్, ఇది కాదు అంటున్నాను నా పాయింట్. ఈ వీడియో అదే మీకు అర్థమైందండి. IDSA ఉంటే గుడ్, ఇది లేకపోతే కాదు, అది కాదు. అది అసలు క్రైటీరియానే కాదు company నిలబడటానికి, వెళ్ళటానికి. ఓకేనా? మరి ఏంటి కావాలి అంటే చాలా వీడియోస్లో చెప్పాను, అయితే ఇక్కడ కొన్ని పాయింట్లు డిస్కస్ చేద్దాం. మీకు డబ్బులు ఈజీగా వచ్చేయకూడదు. కొంతమందికి నచ్చదు ఇది, నా మీద గుర్రు గుర్రుగా కామెంట్లు పెట్టినా పెడతారు. ఈజీగా డబ్బులు వచ్చేయకూడదండి. ఈజీగా డబ్బులు వచ్చింది not only network, A system కూడా హెల్దీ కాదు. పని ఉండాలి, ఫలితం ఉండాలి, పనికి తగ్గ ఫలితం ఉండాలి, పనికి తగ్గ వేతనం, పనికి తగ్గ కమిషన్, పనికి తగ్గ ఇన్సెంటివ్ రావాలి. పని ఉండాలి, రిజల్ట్ ఉండాలి, అలా ఉండాలి తప్ప వితౌట్ వర్క్ ఫ్రీగా వస్తుంది అంటే మాత్రం అది ఎక్కువ కాలం ఉండలేదు, ఉండదు. దాని వెనకాల చాలా మతలబులు ఉంటాయి, దానికి చాలా చాలా లెక్కలు ఉంటాయి. ఏమండి, అది ఎట్టి పరిస్థితిలో ఉండలేదు ఆ company. ఇదొక మీరు ఐడెంటిఫై చేయాల్సిన పాయింట్. ఓకే, అంటే అది వద్దన్నారు కదా, కాబట్టి మీరు ఏం చూసుకోవాలి అనే పాయింట్ గురించి చెప్తున్నా. అంటే అవి వద్దే అంటే అవి ఉండటం వల్ల బ్యాడ్ అని నేను చెప్పట్లే, లేకపోవడం వల్ల అది ఉంటేనే తప్ప నేను చేయను అని గిరిగీసి కూర్చోవటం కాదు. అంటే వాటితోటే ముడిపడలేవి ఈవేళ అన్నీ కూడా. అన్నీ డిజిటల్ ఇండియా కదండి, బాగా డెవలప్ అవుతుంది కదా, కాబట్టి అందులో భాగంగా అన్నీ మారుతున్నాయి. ఇప్పుడు 2025లో ఉన్నాం, 2020లో ఉన్న పరిస్థితులు 25లో మారిపోయినాయి, 2020లో ఉన్నాయి, 2010లో ఉన్నాయి ఏదైతే ఉన్నాయో 2020లో మారిపోయినాయి, 2010లో ఇంకా వేరేలా ఉండేది, 2005 2000లో ఇంకా డిఫరెంట్గా ఉండేది. mlm గురించి మాట్లాడుతున్నా, not only mlm and అన్నీ కూడా అలా చేంజ్ అవుతూ వస్తున్నాయి. అప్డేట్ అన్నీ కూడా ప్రతిదీ జరుగుతూనే ఉంది. ఆ చేంజ్ అవుతూ వస్తున్న విషయాల్లో ముఖ్యంగా mlm విషయంలో మాత్రం చాలా చాలా ఫాస్ట్గా కూడా దీంట్లో చేంజెస్ జరుగుతున్నాయి. అయితే మీరు చూసుకోవాల్సింది మాత్రం ఆ క్రైటీరియా మాత్రమే కాకుండా ఇంకా చాలా చాలా ముఖ్యమైనవి ఉన్నాయి. మీ హెల్ప్ లైన్స్ ఎవరెవరు ఉన్నారో వీడియోలో చెప్పినట్టు గుర్తు నాకు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు మనకి ఇచ్చే ఇదేంటి, సర్వీస్ ఏంటి, అసలు company ఏంటి, ముందు కంపెనీలోన బ్యాక్గ్రౌండ్ ఏంటి, కంపెనీలో ప్రొడక్ట్ ఏంటి, ఒక నాన్ ప్రొడక్ట్ అయితే ఆ వెర్షన్ ఏంటి, అది కూడా టెక్నాలజీ ప్రకారం ఎంతవరకు సేఫ్. ఓకే, ఇది యొక్క వీళ్ళ యొక్క వ్యూ విజన్ ఎలా ఉంది, మిషన్ ఎలా ఉంది, దాంట్లో రాసినవి కాదు, వెబ్సైట్లో రాసినవి కాదు. వెబ్సైట్లో అన్నీ బాగుంటాయి, వెళ్ళిపోయిన company కూడా సూపర్ సూపర్గా రాసినవి అవి కాదు. వీళ్ళ యొక్క యాక్టివిటీ తెలిసిపోద్ది మనకి. 2-3 మీటింగ్లు అటెండ్ అవుతున్నా ఆ మేనేజ్మెంట్ ఇంటరాక్షన్ కానీ ఇవన్నీ కూడా మనం పరిశీలించుకుంటే how to choose a good network marketing అని మనకు అర్థమైపోతుంది. ఓకే, అయితే ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది కేవలం పలానా పలానా సర్టిఫికెట్లు ఉంటే మాత్రమే అది గ్రేటు, టీడీఎస్ డిడక్ట్ అయితేనే అది గవర్నమెంట్కి లెక్కల్లో ఉన్నట్టు, అది మనకి ఫుల్ సేఫ్. లేకుంటే ఆ టిన్ వగైరా ఉంటేనే అది సేఫ్, లేకుంటే ఇంకేదో సర్టిఫికెట్ ఉంటే అది గ్రేటు. ఓ బోర్డు ఉన్నాయండి, 1 2 కాదండి. IDSC ఉంటేనే, మెంబర్షిప్ ఉంటేనే అది mlm. IDSA membership లేకపోతే అది mlm కాదు. ఇలాంటి కొన్ని కొన్ని పెట్టుకుంటున్నారు కొంతమంది, అందరూ కాదు. అది కాదండి. IDSA అనేది గవర్నమెంట్ ఫామ్ చేసిన కమిటీ కాదు, గుర్తుపెట్టుకోండి. మీకు అర్థమవుతుందా? దానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. అలానే IDSA బ్యాడ్ అని నేను అంటలా. ఐడిఎస్లో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసిన company దాంట్లో ఎన్లిస్ట్ అవుతాయి. అయితే దాన్ని ఫుల్ఫిల్ చేయాలి అంటే వాళ్ళ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లోనే కనెక్ట్ అవ్వాలి. ఓకేనా? అలా ఏంటంటే అది దాని వరకు పరిమితం. అయినంత మాత్రం ఐడిఎస్లో ఉన్న కంపెనీలు అన్నీ కూడా అవి మాత్రమే జెన్యున్, వితౌట్ IDSA ఉన్నాయని కూడా జెన్యున్ కాదు అంటానికి లేదు ఇక్కడ. FICCI మెంబర్షిప్ ఉన్నాయి ఎగిరిపోయినాయి ఇక్కడ. FICCI membership, Federation of India Chamber of Commerce and Industry, అలాంటి వాటికి కూడా లేదు ఇక్కడ అని కూడా ఎగిరిపోతాయండి. కొంచెం లీగల్ ఇష్యూస్ వచ్చినాయి ఇక్కడ ఏ ఆగు. అదే చెప్తాను మీకు, అంతకుముందు కూడా చెప్పినట్టే గుర్తు నాకు. మీ జేబులో డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, డ్రైవింగ్ లైసెన్స్ అంటే మీరు డ్రైవింగ్ చేయడానికి అర్హులు, ఆ లైసెన్స్ గవర్నమెంట్ ఇచ్చింది మీకు అనేంత మాత్రాన మీ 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 జర్నీ సేఫా? మిమ్మల్ని ఎవరు ఎక్కడ యాక్సిడెంట్ అవ్వడానికి వీలేదా? లైసెన్స్ ఉంటే యాక్సిడెంట్ అవ్వడానికి వీలేదని చెప్పడానికి మీరు ఎవరు, వాళ్ళు ఎవరు? అంటే నా పాయింట్ అంటే మీకు అర్థమైందా? ఆ లైసెన్స్ కేవలం మీకు ఎలిజిబిలిటీ ఉండటానికే. సమస్య వచ్చిందంటే అన్ని ప్రాబ్లమే. లైసెన్స్ జేబులో పెట్టుకుని కూడా ఎవరన్నా గుద్దారు అంటే, ఎవరన్నా ఎక్కించారంటే, ఎవరికైనా యాక్సిడెంట్ చేస్తారంటే మేము తీసుకెళ్ళి లోపలేస్తారు. లైసెన్స్ ఉంది కదా అంటే కాదు, లైసెన్స్ డ్రైవింగ్ చేయడానికి, మనల్ని చెప్పేయడానికి కాదు. మీకు అర్థమైందా? అట్లాగే ఏమైనా సర్టిఫికేషన్స్ ఏమైనా ఉంటే, ISO certification ఉంటే అది క్వాలిటీ మేనేజ్మెంట్కి సంబంధించిన సర్టిఫికేట్ అనమాట. అదేవిధంగా ఒక ఫుడ్ సేఫ్టీ అండ్ FSSAI ఉంది, ఆ ఫుడ్ క్వాలిటీకి సంబంధించింది. ఇంకా వేరే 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 రకరకాలు. ఓకే, incorporation, ఓకే, మీ యొక్క కార్పొరేషన్ లెవెల్లో అది ఏదైతే దాని యొక్క సిమ్టమ్స్ ఉంటాయో, దాని యొక్క ఆ సర్టిఫికేట్ యొక్క ఇది ఏదైతే ఉంటుందో అది ఫుల్ఫిల్ అవడం కోసం ఆ సర్టిఫికేట్, అట్లా అనమాట. ప్రతిదీ కూడా ఉంటాయి. PAN కార్డు ఉంటుంది, కొన్ని కంపెనీలు PAN కార్డు పెడతారు, ఆల్రెడీ వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేస్తారు. PAN కార్డు ఉంటే ఏంటి? PAN కార్డు ఎట్లా వస్తుంది? ఊరికి అప్లై చేసి వస్తుంది మీ ఫర్మ్ పేరు మీద. అది ఉంటే మంచి లైసెన్స్ ఉన్నట్టు, ఒక ఇది లీగల్గా ఉన్నట్ట. అంటే PAN కార్డు ఉంటే company మూతపడదా? PAN కార్డు ఉంటే మనకి ఇక్కడ ఏమైపోదా?
మీకు అర్థమవుతుందా? అంటే నా పాయింట్ ప్రకారం మీకు ఆలోచిస్తేనే దీంట్లో అర్థమవుద్ది. లేదంటే అంటే ఇప్పుడు ఈ సర్టిఫికేట్లు ఉన్న company వాళ్ళు ఎవరైనా దీంట్లో మీరు ఎవరైనా ఉన్నారనుకోండి, నాపై గుర్రుగా గుర్రుగా చూస్తారు. మళ్ళీ ఈ బ్యాచ్ కూడా ఏంటబ్బా మా company ఎలా ఉంటే దీన్ని తీసి పడేస్తున్నాడు ఏంటినా, మా కంపెనీకి IDSA ఉంటే మీరేంటి ఇలా అంటున్నారు? ఉంది సరే, లేని బ్యాడ్ కాదు, అది నాకు పాయింట్ ఇక్కడ. ఉంది సరే, లేని బ్యాడ్ కాదు. అలా గుడ్డు బ్యాడ్ అనేది ఏంటి అసలు ఇక్కడ? ఏ company అయితే నేను చెప్పాను కదా, ఊరికినే డబ్బులు ఇవ్వకూడదు, డబ్బులు ఎవరికి ఊరికే రావు ఆయన చెప్తాడు కదా, డబ్బులు ఎవరికి ఊరికని రావు. అయితే కష్టపడితే డబ్బులు వచ్చేలా ఉండాలి. అట్ the same time చెప్తున్నా కదా, company బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ ఉండాలి. ఈ క్వాలిటీస్ ఉంటే forever ఉంటుంది company, ఎప్పటికైనా ఉంటుంది. మేనేజ్మెంట్ స్ట్రాంగ్ ఉండాలి. కొన్ని కొన్ని వాళ్ళ టార్గెట్లు ఫిలప్ చేసుకుని వెళ్ళిపోయే కంపెనీస్లో ఉంటాయి, దాని గురించి నేను మాట్లాడతాను, ఎందుకంటే అది వేస్ట్, టైం వేస్ట్. లేదు నిలబడాలి market లో ఉండాలి అంటే వాళ్ళు కొన్ని కొన్ని పాయింట్స్ తీసుకొని వచ్చి వాటిని ఫుల్ఫిల్ చేసుకుంటూ, అవసరమైతే వాటిని అప్డేట్ చేసుకుంటూ, టీంకి తగ్గట్టుగా టీంకి సరిపడగా వాళ్ళు మార్చుకుంటూ, వాళ్ళు చేంజ్ అవుతూ ఏమండి దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. ఆ విధానంతో ఉన్న దాంతో ఉంటే మీరు సెట్ అవుతారు, లైఫ్లో కెరీర్ నిలబడుద్ది. ఏమండి వాళ్ళు ఏదో సంపాదించుకోవడానికి వాళ్ళు వచ్చి దాంట్లో మిమ్మల్ని పావులుగా పెట్టి వాళ్ళ టార్గెట్ పూర్తయిన వెంటనే ఏదో వంక పెట్టుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. కొన్ని కంపెనీలు మీకు తెలుసా, కొన్ని కంపెనీలు వాళ్ళ మీద వాళ్ళే కేసులు పెట్టుకుని వంక పెట్టుకుని మూసేసుకుని వెళ్ళిపోతారు. వాటి గురించి నేను మాట్లాడతలే, మీకు అర్థమవుతుందండి? ఇలాంటి సర్టిఫికెట్లు ఉంటేనే కరెక్టు, ఈ లేకపోతే రాంగు అన్న వాళ్ళకి నా దగ్గర ఉన్న కొంచెం information. I wish all success. మంచిగా మీరు చేసుకోవాలి, మంచిగా డెవలప్ అవ్వాలి. mlmలో ఉన్నటువంటి కాంపౌండింగ్ పవర్, ప్యాసివ్ ఇన్కమ్, ఈ హైలైట్స్ని మీరు పొందుతూ అల్టిమేట్గా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ yours Ramu. Thank you, bye bye.